పదకొండులో నాకు ఆ బాధ్యతలు తీసుకున్నాను. పన్నెండు సంవత్సరాలు నేను విశ్వ హిందూ పరిషత్తులోని మన ధర్మ కార్యాచరణ కోసం అనేక విధాలుగా కార్యక్రమాలు చేయడం, అనేక చర్చిల దగ్గర గురుగారితో పాటు వెళ్ళడం. తర్వాత రెండు వేల పదహారులో మన వేణుగోపాల్ గారు హిందూ ధర్మ రక్షణ సమితి స్థాపించేటప్పుడు మొట్టమొదటిగా వచ్చి అడగడం, అలాగే తప్పకుండా మనందరం కలిసి పనిచేద్దామండి అని చెప్పేసి నేను చెప్పడం, దాని ద్వారా నేను పుష్కరకాలంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేస్తున్నాను. అలాగే కింద సంవత్సరం చాలా పెద్ద కార్యక్రమం అయోధ్య మైదానంలో హిందూ ధర్మరక్షణ సమితి వారు చేపట్టారు హిందువుల ఐక్యత కోసం. అది చాలా చక్కగా జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా చాలా భారీ ఎత్తున కార్యక్రమం చేయడానికి నూట ఎనిమిది గాయత్రి యజ్ఞాలు అనేది తలపెట్టడం జరిగింది. ఆ తలపెట్టిన కార్యక్రమాల్లోని ఇప్పటి వరకు చాలా జరుగుతున్నాయి అనేక చోట్ల. నూట ఎనిమిది ప్రదేశాల్లో నూట ఎనిమిది కార్యక్రమాలు గాయత్రి యజ్ఞాలు. దానికి మా బ్రాహ్మణ సంఘం తరపు నుంచి కూడా అన్ని విధాలుగా సపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. జిల్లా అర్చక బ్రాహ్మణ సంఘం, గాయత్రి బ్రాహ్మణ సంఘం అవ్వచ్చు, ఏపీబీ త్రిపుల్ ఎస్ అవ్వచ్చు, ఈ యొక్క సంఘాలన్నీ కూడా మనకి అనేక విధాలుగా సపోర్ట్ చేస్తున్నాయి. ఈసారి నుంచి హిందూ సంఘాలకి సపోర్ట్గా మా బ్రాహ్మణ సంఘాలు కూడా తప్పకుండా బలోపేతం చేస్తాం. మీలాంటి స్వామీజీలు, మీలాంటి హిందూ సంఘాల పెద్దలే మా అందరికీ ఆదర్శం. ముఖ్యంగా radha manohar das గారి లాంటి స్వామీజీలు మనకు దొరకడం, మేము మా కళ్ళతో చూసేటువంటి వివేకానందుడు, అలాగే మా కళ్ళతో చూసేటువంటి ఆదిశంకరాచార్యులు, ఎందుకంటే ధర్మ సంస్థాపన కోసం అనేక భగవంతుడే మనిషి రూపంలో వస్తారన్నందుకు మనకి స్వామీజీ రూపంలో వచ్చారు. అలాగే హిందూ ధర్మాన్ని మనకి కాపాడడం కోసం అనేక విధాలుగా అనేక హిందూ సంఘాలు మనకి రెండు వేల పదహారులో సోషల్ మీడియాలో స్థాపించిన దగ్గర నుంచి బలోపేతం అవుతున్నాయి. అలాగే మన విజయనగరానికి విశ్వ హిందూ పరిషత్లో స్థాపించిన మొదలు నేటికి మొన్న శ్రీకృష్ణ జన్మాష్టమి షష్ఠపూర్తి మహోత్సవాలు కూడా జరిగాయి. విశ్వ హిందూ పరిషత్ అరవై సంవత్సరాలుగా సేవలు అందించినటువంటి మా గురువు గారు రామారావు గారు, అలాగే మా రెండో గురువు గారు లాంటి వాళ్ళు. ఎందుకంటే హిందూ ధర్మరక్షణ సమితి అంటే మామూలుగా చదువు వేద పాఠశాలలో నేర్చుకున్నప్పటికీ హిందూ ధర్మం అంటే ఏంటి, హిందూ ధర్మరక్షణ ఎలా చేయాలనే విషయాలు వాళ్ళ వాళ్ళతో మాట్లాడటం వల్ల, సమావేశాలకు వెళ్ళడం వల్ల మనకి అనేక విధాలుగా వాళ్ళ మార్గదర్శకులు. కాబట్టి మనకి ఏ విషయం నేర్పినా వాళ్ళ గురువులతో సమానం. కాబట్టి నాకు ఇటువంటి హిందూ సంఘాల్లో అవకాశాలు, మన హిందూ ధర్మం కోసం అనునిత్యం కాపాడుతున్నటువంటి ఇటువంటి హిందూ కార్యకర్తలందరికీ కూడా, అలాగే హిందూ సంఘాల పెద్దలందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మా అర్చక పురోహిత సంఘం నుంచి, అలాగే మా అర్చక పురోహిత సంఘం నుంచి, గాయత్రి బ్రాహ్మణ సంఘం నుంచి, ఏపీ త్రిపుల్ ఎస్ నుంచి మా జిల్లా పెద్దలు కుమార్ గారు మాట్లాడతారు. కుమార్ గారు.
సభాయ నమః. radha manohar das గారికి మొదటి నుంచి కూడా ఎంతో సపోర్ట్ చేసుకుంటున్నామండి, కానీ బయటికి రాలేదు. ఏ విషయమైనా చైతన్యం రావాలి, అందరితో కలిసి ఉండాలి, అందరూ కలిసి ఉండాలి. లాస్ట్ టైం మేము కలిసి కూడా చెప్పాం, కొన్ని కొన్ని ఏరియాల్లో, రిస్ట్రిక్షన్ ఏరియాల్లో జనాలు కేవలం దానికోసమే పడిపోతున్నారు. ఆ ఏరియాలోని మనం చూసుకోవాలి.
మనం దగ్గర నుండి మన హిందూ ధర్మాన్ని ప్రచారం చేయవలసినటువంటి బాధ్యత అయితే మనకుంది. కానీ ఇప్పుడు స్వల్పంగా నెమ్మదిగా మార్పులు అనేవి జరుగుతున్నాయి. మొన్న ఈ మధ్య ఎస్కోట్లో ఒకడు అడ్డాడు, ఇక్కడ చర్చ కడుతున్నాం, మీరు వినాయకుడు పెట్టడానికి వీల్లేదని. ఊళ్ళో వాళ్ళందరూ తొలగొట్టి చెప్పారు, ఆడవాళ్ళు తొలగొట్టి చెప్పారు. అలాంటి విషయం ఏంటంటే ఆడవాళ్ళందరూ సపోర్ట్ చేశారు, నువ్వు చర్చ ఎలా కడుతూ మేము చూస్తాం ఆపేయమన్నారు.
దొల్ల కొట్టేశారు స్వామి. జై
దెబ్బలు మాయం చేసి అక్కడ మాయ చర్చ మాయైపోయింది. అలాగే మన ఏరియా మన ఏరియాలో కూడా ఆఖరికి సెక్యూరిటీ సిటీ దగ్గర ఎలా చర్చ కట్టారో చూస్తామని చెప్పి కర్రలు నిలబడ్డారు. ఎక్కడో చర్చ ఆపేశారు. అలాగే మనందరం ఐక్యమత్యతో ఉంటే మాత్రం ఖచ్చితంగా హిందూ ధర్మం నిలబడుతుంది. ఒకరికి పది మంది కలవాలి, మంచి విషయాన్ని పంచుకోవాలి, పంచుకుంటేనే పది మంది కలుస్తాం. ఈ విషయం అందరూ కూడా తెలుసుకోవాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఒక్క మాట చెప్పాలి, మీ ఉత్సాహం మీ వేడి చూస్తే చెప్పకుండా ఉండలేకపోతున్నాను. ఎందుకంటే విశ్వామిత్రుడు చాలా యుద్ధం చేసి అన్నిటా విఫలమైపోయి వశిష్ఠుడు ముందు ఏమన్నాడు, దిక్బలం క్షాత్రబలం బలం బలం బ్రహ్మబలం అన్నాడు. అలా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఆయన చెప్పినా అప్పుడు ఆయన చెప్పినా ఈ బలం కలిసి ఉంటే అసలు మనం ఎన్ని చేయొచ్చు మిరాకిల్స్ తెలుసా? ఎన్నో ఎన్నో చేయొచ్చు. నిలబడండి, అప్పుడప్పుడు తలపడండి. అసలు యేసు మతం కాదు, యేసు అనేవాడు లేకుండా పోతాడు, ఆల్రెడీ మనలోకి వచ్చేస్తాడు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు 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 కన్వర్ట్ అయ్యి అటు వెళ్ళడం కాదు, వాళ్ళు యేసుని మేరీని కన్వర్ట్ చేసి మన వైపు తీసుకొచ్చేస్తారు. మొన్న మధ్య చూశాను నేను, ఆ ఊరి పేరు గౌరీపట్నం, అక్కడ మేరీ ఉంటుంది, ఆ లారీలు వెళ్తుంటాయి. జోక్ కాదు సార్, రోడ్డు అది హైవే, మీరు ఆమె వెళ్తే నేను ఏం చెప్తాను. సో అక్కడ మేరీ రోడ్డు మీద లారీ, అక్కడ బోర్డు పెట్టేశారు. ఏమన్నా బోర్డు బోర్డు ఏంటో తెలుసా? ఆ బోర్డు ఏంటో తెలుసా? ఇచ్చట పులిహార మరియు లడ్డు ప్రసాదం అమ్మబడును.
లడ్డూలు
ఒరే, కారు ఎంత తిప్పున్నా అంటే అది వెంకటేశ్వర గుడి అయితే నేను పెద్ద ఆశ్చర్యపోను, మేరీ పాప అంటే ఇక్కడ ప్రసాదం ఎలా వచ్చింది? నేను చాలా ఆశ్చర్యపోయి వెళ్ళి దాని వీడియో తీశాను. మొన్న మధ్య వాడపల్లి మంచి వెంకటేశ్వర గుడి, ఆ గుడికి వెళ్తున్నాను. వెళ్తుంటే ఓ చిన్న బాక్స్ లా కట్టేశారు. ఆ కలర్లో చీర ఏంటంటే చుట్టూ చెంగావి చీర సాంగ్ వేయాలన్నమాట. ఆ చీర కట్టేసేస్తే అసలు ఇలా చీర ఎక్కడే నార తీసేవాడు లేక ఆ గుంటూరు జిల్లాలో ఎక్కడికో వెళ్తున్నా, వెళ్తుంటే రహదారి మాత,
రహదారి మాత.
ఇప్పుడు వేలంగి మాత, ఆరోగ్య మాత, రహదారి మాత. మన భీమవరం వెళ్ళొస్తున్నాం, వాత్సల్య మాత. ఇది మాటలంతా ఉన్నారు కదా మీకు, మీ దగ్గర రోత తప్ప లోతు తప్ప, లోతుకి వెళ్ళి మీకు మాటలు ఎక్కడ ఉన్నారు? అందుకే నా క్వశ్చన్ లిస్ట్లో నేను అడిగాను, ఒక మంచి అమ్మ ఉంటే చూపించను, వాళ్ళ దగ్గర బొమ్మలు దిమ్మలు తప్ప అమ్మలు ఎక్కడ ఉన్నారండి? అందుకని మీకు ఉదాహరణ ఇస్తే మీరు ఆనందపడతారని అది వారి ఊపు చూశాక, ఇలాంటి తోపులు చూశాక మనం విషయం చెప్పాలి. నాకు పదిహేడేళ్ల వయసులో నేను ఇంట్లో పారిపోయి ప్రచారకు అయిపోయాను. సరే, నన్ను ఏదో పల్లెటూరులో పెట్టారు. పొద్దున్నే చలికాలం, నిద్ర లేపితేనే కదా శాఖ కార్యక్రమం వెళ్ళేది. సైకిల్ వేసుకుని వెళ్తున్నాను. వాళ్ళ ఇంటి ముందు, వాడి పేరు ఆనందం, నేను మర్చిపోలేదు. మా ఇంటి ముందు నిలబడి రే ఆనందాన్ని పిలిచే లోపల బాబు అని వచ్చేసి, నేను కుక్క, నేను కూడా చిన్నవాడే కదా, అది మీదకి వచ్చేస్తే నేను స్పీడ్గా సైకిల్ తొక్కుని అవతల సందులోకి వెళ్ళి మళ్ళీ కాస్త గస తీర్చుకుని ఈ సందు మొదట్లోకి వచ్చి పెడలు పైకెత్తి దాన్ని మన దగ్గర కర్ర కుడి చేతితో పట్టుకుని పెడలు తొక్కుంటే వెళ్ళా. మళ్ళీ బౌ అని వచ్చింది. మన ఇప్పుడు ఏముంది, ఇప్పుడు బుర్ర వాడాం, అందుకని కర్ర ఉంది, ప్యాక్ కొట్టాను అంతే.
కర్ర ఉంది, ఆయుధం,
ఆ సందులో ఇంకా నాది ఒకటే సాంగ్, ఎదురే నాకు లేదు, నన్నెవరు ఆపలేరు. మీరు గమనించండి, అప్పుడు కుక్కను కొట్టినా ఇప్పుడు గొర్రెలు కొట్టినా ఎవరన్నా వస్తున్నాడా? అప్పుడు ఆ కుక్క రాలే, ఇప్పుడు ఏ గొర్రె రాలే. ఎందుకని మన దగ్గర ఇంకో మాట చెప్పాలనుకున్నాను. వీరు మాట్లాడేటప్పుడు మీరు విన్నారు కదా, చాలా మంది దగ్గర కంటెంట్ కొదవలేదు. మనకి ఎంతమంది ఉన్నారంటే కంటెంట్ ఉన్నవాళ్ళు వందల వేల మంది పండితులు ఉన్నారు, కరువు లేదు. దౌర్భాగ్యం ఏంటి తెలుసా? కరెంట్ తక్కువ. వీరి దగ్గర కంటెంట్ కరెంటు రెండు ఉన్నాయి.
కరెంటు.
వారి దగ్గర కూడా వారి దగ్గర కూడా. అసలు ఆ కరెంట్ లేకపోతే ఎక్కడ దాకా ఎందుకు వస్తారు? ఆయన అలాగే వాగుతాడులే స్వామీజీ, ఆ మంచి పని చేస్తానని అక్కడి నుంచి ఆశీర్వాదం చేసి వెళ్ళిపోతారు. అందుకనే నేను కోరుకునేది నా ప్రయత్నము ఆరాటం ఒక్కటే అండి. ఎప్పుడో చెప్పా, మళ్ళీ చెప్తాను, ఇదం బ్రాహ్మ్యం.
అదం
ఈ బ్రాహ్మ్యం రక్షించబడాలంటే క్షాత్రం ఉండాలి. అందుకని అన్నిసార్లు మీరు మెత్తగా ఉండకూడదు. విశ్వామిత్రుడు ఈ దిగ్బలం క్షాత్రబలం అని బ్రహ్మబలంలోకి వచ్చాడు. కానీ ఆ బ్రహ్మబలం రక్షించబడాలంటే అప్పుడప్పుడు మనలోంచి పరుశువు కూడా బయటికి తీయాలి. పరశురాముడు వస్తేనే విశ్వామిత్రుడు, విశ్వానికి మిత్రులుగా ఉన్న మనమందరం కూడా నిలబడతాం. సర్వే జన మనం ఒక్కడమే చెబుతాం, చర్చిలో మసీదులో ఇలాంటి మంచి మాటలు ఉండవు.
సుఖినో భవంతు.
కాబట్టి ఈ ప్రపంచం, ఈ లోకం బాగుండాలి అంటే, సనాతన ధర్మం బాగుండాలంటే భారతదేశం బాగుండాలి. భారతదేశం బాగుండాలంటే హిందువులు బాగుండాలి. హిందువులు బాగుండాలంటే నేను చెప్పినట్టు వారు చెప్పినట్టు మన దగ్గర ఏముందో మనకి తెలియాలి. మన దగ్గర ఎంత ఉంది? లక్ష శ్లోకాల భారతం ఉంది, పద్దెనిమిది వేల శ్లోకాల భాగవతం ఉంది, ఏడు వందల శ్లోకాల భగవద్గీత ఉంది, ఐదు లక్షల శ్లోకాల పై చిలుకున్నటువంటి పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి, వేదాలు సరే సరే అపౌరుషేయం. ఇన్నుంటే మనమేమో సాయంత్రం గారు చెప్పారు బాగా చెప్పారు, గైపాటి గారు చెప్పారు బాగా చెప్పారు అని చప్పట్లు కొట్టేసి ఎప్పట్లు తిని బొబ్బట్లు తిని దుప్పట్లు పడుకుంటే ధర్మం ఎలా నిలబడుతుంది? వాడు ఎందుకు వాగుతున్నాడు? మనం చెప్పకేనా? మనం చెప్పు తీయకేనా? వాడు మన పుట్టినోడు కదా. పబ్లిక్ ఛాలెంజ్, ఎవడైనా హిందువులు పుట్టనోడు ఎవడైనా ఉంటే రండి, నేను మతం మారిపోతాను. నేను కాదు, అందరూ మతం మారిపోతాను, ఏ పాస్టర్ అయినా రావచ్చు. ఎందుకంటే అనిల్ కుమార్ మనకు పుట్టలేదా? విజయ్ కుమార్ మనకు పుట్టలేదా? సతీష్ కుమార్ మనకు పుట్టలేదా? మనం చేసే ప్రతిజ్ఞ వాడు చేయగలరా? ఓసారి చేయాలా పెట్టండి. అవునా టెల్లు అందరినీ కలిపి మధ్యలో నిలబడి చేయాల పెట్టండి. పోనీ నిలబడితే నిలబడి ఇష్టం. ఇగో నా నిలబడి పోనీ మీకు వస్తుంది, పెద్దలు చెప్పారేమో. ఎందుకంటే ఈ ప్రతిజ్ఞ బాగుంటుంది. నా నా కడుపులో నా వేదన ఇది. ఈ ప్రతిజ్ఞ ఏ ముస్లిము క్రిస్టియన్ చేయలేడు. బాగుంటుంది సరదాగా. మా నాయన గారికి మహానందం. ఈ నిజాలంటే మీకు వస్తుంది ఆనందం. చెప్పండి, నాకు, నా పూర్వీకులకి, నా దేశానికి, నా ఇంటికి, మా దేశానికి, పనికి మా మతాలకి, అందులో ఉన్న పేర్లకి, ఆ పుస్తకాల్లో ఉన్న క్యారెక్టర్ల క్యారెక్టర్లకి అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, గర్వంగా, ధైర్యంగా, స్వేచ్ఛగా ప్రకటిస్తున్నాను. జై శ్రీరామ్. ఇలా ఏ ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా నాకు హిందూ ధర్మానికి ఏ సంబంధం లేదు అని చెప్పగలరా? గులాం నబీ ఆజాద్ చెప్పాడు ఏమని? ఇక్కడ ఎవరు ముస్లిమ్స్ లేరు, అందరూ ఇక్కడికి వచ్చాక మతం మారిన. కాబట్టి మనం ఎవరినైనా ముస్లిం కూర్చోండి ఒక్క నిమిషం, మనం వెళ్ళిపోదాం, జనం తర్వాత భోజనం. అందుకని ఎవరైనా ఎవరైనా ముస్లిము అనే పదం వాడకండి, క్రిస్టియన్ అనే పదం వాడకండి. ఎందుకని? వాళ్ళు ఆ ఆటో మీద ఆల్టో అని రాశారు అంతే. ఏమన్నాను?
ఆటో మీద ఆల్టో అని సార్ అవదుగా.
ఎలా అయిపోద్దా? ఆటో మీద ఆల్టో రాస్తే అయిపోద్దా? ఆ బ్రహ్మానంద ఈటి మీద రా అని రాస్తే పొడిగిపోతాడా?
కాబట్టి ఎవ్వడూ కూడా ఇక్కడ క్రిస్టియన్స్ లేరు, ఇక్కడ ఎవరు ముస్లిమ్స్ లేరు. మైండ్ దొబ్బినోళ్ళు అటు వెళ్ళారంటే కాబట్టి ఆ మైండ్ వెనక్కి తీసుకొచ్చి వాళ్ళందరినీ వెనక్కి తీసుకొచ్చేద్దాం. మనం వ్యాక్సిన్ వేసారా? ఆ వ్యాక్సిన్ డబ్బా మీద ఏ రాసింది తెలుసా? గుర్తుందా? ఆ వ్యాక్సిన్ పెట్టెలు వచ్చింది, పెట్టెల మీద రాశారు. మనం నాలుగు చదువుతాం. సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాన్ని పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఎవరికీ దుఃఖం ఉండకూడదు, ఇది కదా కాన్సెప్ట్ అంటే. కాబట్టి ప్రపంచం బాగుండాలంటే భారతదేశం బాగుండాలి, భారతదేశం బాగుండాలంటే హిందువులు బాగుండాలి, హిందువులు బాగుండాలంటే హిందువులు హిందువులుగా ఉండాలి, హిందువులు మాట్లాడాలి, హిందువులు పోట్లాడాలి, హిందువులు ప్రశ్నించాలి ఎక్కడైనా ఎవరినైనా. అలాగే దేవాలయాలకు వెళ్ళినప్పుడు మనకి ఎందుకు దండం పెట్టి మనం తినేసి వెళ్ళిపోదాం అనుకోకండి. వాడిని అడగండి, అవసరమైతే కడగండి, వాడు బొట్టు పెట్టుకోపోతే వాడు బట్ట పట్టుకోండి. మైండ్లో మీరు గుర్తుపెట్టు, మన మైండ్ ఎలా తయారైపోయిందంటే వాడు ఎవడో బాసు, మనం వాడి పని వాళ్ళం. ఈ వాడు కూడా ఎవడో చైర్మన్ ఎవడో ఎవడో మనం పెట్టుకున్న పనివాడు. అరే ప్రధానమంత్రి అంతటి వాడు చెప్పాడు ఏమని, మై ప్రధానమంత్రి నై మై ప్రధాన సేవకు అని. మరి ఈడెవడు పనోడు. అందుకే నేను ఇంగ్లీష్లో చెప్తా, we are the donors, we are the owners, you are the cleaners, you must have manners. English అర్థమైతే కొడతాను చెప్పండి. మరి ఏం చేస్తాం? వాళ్ళు పనులు, మనమెవరో ఓనర్లు, మనం డోనర్లు, వాళ్ళు క్లీనర్లు. వాళ్ళు మన మీద ఎక్కకూడదు, అదేనా? అందుకని ఎవరికైనా సరే గట్టిగా మనం నిలబడితే మన దేవాలయాలు రక్షించబడతాయి. అందుకని దేవాలయాల్లో, పెద్ద పెద్ద దేవాలయాల్లో హుండీలో డబ్బులు వేయకండి. చాలా దేవాలయాలు చిన్న చిన్న ఉన్నాయి, దీపం పెట్టే దిక్కు లేదు, అక్కడ బ్రాహ్మణులు బతికే పరిస్థితి లేదు. అలాంటి చోట ధనాన్ని ఇస్తే ధర్మం బతుకుతుంది. లేదు ఆవులు పోషింపబడడం లేదు, వాటి కోసం. అంతేకాని పదివేలు ఇచ్చి దర్శనం చేసుకుని ఎవరినో తెస్తావు నువ్వు? వెంకటేశ్వర దెబ్బతింటే ఎవరి కోసం? నాకంటే గోవు ముఖ్యమని కదా. అలాంటి గోవులు పోషింపు తినేస్తుంటే నువ్వు గోశాల కడగకుండా పదివేలు ఇస్తే పుణ్యం వచ్చి ఏం పుణ్యం వద్ద నీకు? వాళ్ళు పట్టుకెళ్ళి పదివేలు ఆఖరి ఇచ్చేస్తారు. మనం పదిహేడు పదిహేడు కోట్లు పద్దెనిమిది కోట్లు పాదయాత్రకు ఇచ్చాడు. ఇందాక రామారావు గారు చెప్పినట్లు అలాంటి వాళ్ళ పరిపాలనలో ఉన్నాం. కాబట్టి మన ధర్మాన్ని, దేశాన్ని రక్షించుకోవాలంటే అన్నిటికంటే ముఖ్యమైనది మనం మనంగా ఉండడం. మన బలాన్ని మన గళం ద్వారా దళంగా వినిపిస్తే, బలంగా వినిపిస్తే అన్నీ నిలబడతాయి. భారత్ మాతాకి జై శ్రీరామ్.